Hi everyone, welcome to my channel. ఈరోజు నేను ఒక గుడ్ న్యూస్ మీతో షేర్ చేసుకుంటున్నాను. నాకైతే గుడ్ న్యూస్, ఎందుకంటే నేను Fiverrలో $20 అనేది నేను ఎర్న్ చేశాను అనమాట. సో $20 కూడా నేను లోగో యానిమేషన్ చేసి నేను ఎర్న్ చేశాను. సో నేను ఏ విధంగా ఎర్న్ చేశాను, ఆ పేమెంట్ ప్రూఫ్ కూడా నేను మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. మీకు కూడా ఏదైనా స్కిల్ ఉందా, ఖచ్చితంగా మీకు ఈ వీడియో అనేది హెల్ప్ఫుల్ అవుతుంది. సో మీరు ఇంట్లో కూర్చొని వీడియో ఎడిటింగ్ కానీ, యానిమేషన్స్ కానీ, ఇంకా అదర్ సర్వీసెస్ ఏదైనా కూడా మీ కస్టమర్స్కి ఇచ్చేసి మీరు మనీ అనేది ఈ Fiverrలో ఎర్న్ చేయొచ్చు. So welcome to my channel. Hi friends, ఇది నా పేమెంట్ పేజ్. ఇక్కడ చూడండి, నా ఎర్నింగ్స్లో $15.80. ఇది కూడా దేని నుండి వచ్చినాయి అంటే, నేను రీసెంట్గా కంప్లీట్ చేసిన ఆర్డర్ $20కి నాకు వచ్చిన అమౌంట్ అనమాట. ఎందుకు $20కి 20 రాకుండా 15.80 వచ్చినాయి అంటారా మీరు? ఎందుకంటే Fiverrకి కొంత కమిషన్ అనేది మనం కట్టాల్సి ఉంటుంది. ఇదిగోండి, May 16th నేను $20 అనేది ఎర్న్ చేశాను అనమాట. కంప్లీట్ చేశాను. కస్టమర్కి $20 ఆర్డర్ అనేది నేను కంప్లీట్ చేశాను. అతనికి కంప్లీట్ చేసిన తర్వాత Fiverr కొంత అమౌంట్ కట్ చేసుకుని నాకు $15.80 అనేది నాకు ఇచ్చారనమాట. 9 secondsకి నేను $15.80 అనేది ఎర్న్ చేశాను. అసలు ఈ $15.80 ఎంతో మనం ఒకసారి చూద్దాం. చూడండి, ఇక్కడ $15.80 వచ్చేసరికి ఇండియన్ కరెన్సీలో 1300 రూపీస్ అనమాట. సో నేను చేసినటువంటి 9 seconds వీడియోకి 1300 అబోవ్ అనేది నేను ఎర్న్ చేశాను. మీకు ఆ వీడియో కూడా నేను ఒకసారి మీకు చూపిస్తున్నాను, ఒకసారి అయితే చూడండి. ఇది చూసారు కదా, ఈ వీడియోకి నేను 1300 అబోవ్ అనేది నేను ఎర్న్ చేశాను. సో మీరు కూడా మీ స్కిల్స్ని ఉపయోగించి ఎర్నింగ్స్ అనేది మీరు చేయొచ్చు అనమాట. సో కొంతమంది నన్ను అడుగుతున్నారు, అన్న కస్టమర్స్ మెసేజెస్ ఏ విధంగా వస్తాయి, అసలు ఎలా ఇంటరాక్ట్ అవ్వాలి, ఏ విధంగా మాట్లాడాలి, ఏ టైంలో మెసేజెస్ వస్తాయి అని కొంతమంది అడుగుతున్నారు. ఇది కస్టమర్తో నేను చేసిన కన్వర్జేషన్. సో ఇక్కడ చూడండి, కస్టమర్ అయిన అతను 2:44కి నాకు మెసేజ్ అనేది పంపించారు. సో మన ఇండియన్ స్టాండర్డ్స్లో 2:44 అంటే మనం పడుకుని ఉంటాం కాబట్టి ఆ టైంలో రిప్లై అనేది కష్టం. సో నేను ప్రీవియస్గానే ఏం చేశానంటే, క్విక్ రెస్పాన్స్ అనేది ఆల్రెడీ ఒక శాంపుల్ ఒక టెంప్లెట్ లాగా నేను పెట్టాను అనమాట. ఇదేంటంటే క్విక్ రెస్పాన్స్ ఇస్తుంది. మనం ఆ టైంలో అవైలబుల్గా లేనప్పుడు ఆటోమేటిక్ రిప్లై అనేది కస్టమర్కి ఇచ్చిద్ది అనమాట. అది మనకి కొంచెం హెల్ప్ఫుల్ అయితే ఉంటుంది. సో దాన్ని బట్టి నేను కన్వర్జేషన్ అనేది తర్వాత లేచినప్పుడు నేను కన్వర్జేషన్ అనేది కస్టమర్తో మాట్లాడాను, అతని లోగోస్ అడిగాను. అతనితో కన్వర్జేషన్ స్టార్ట్ చేసిన తర్వాత అతను మొత్తం అన్నిటికీ యాక్సెప్ట్ చేసిన తర్వాత కస్టమర్కి ఒక ఆఫర్ అనేది నేను పంపించాను అనమాట. ఇక్కడ చూడండి, క్రియేట్ అన్ ఆఫర్ అని ఉంది కదా, దీన్ని క్లిక్ చేసి మన యొక్క గిగ్ ద్వారా మనం అతనికి ఆర్డర్ అనేది పెట్టొచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్గా నేను క్రియేట్ ఆఫర్ క్లిక్ చేసి ఇక్కడ చూడండి, సింగిల్ పేమెంట్లో నేను దీన్ని ఒక $20 తగ్గించాను. ఇది $25 క్రియేట్ చేశాను కాబట్టి నేను $20కి తగ్గించి కస్టమర్కి ఆఫర్ అనేది సెండ్ చేస్తానన్నమాట. అలా ఆఫర్ నేను $20కి ఆఫర్ అనేది సెండ్ చేశాను. $20కి ఆఫర్ సెండ్ చేయడం వల్ల కస్టమర్ అనేవాడు యాక్సెప్ట్ చేశాడు. అదే మనం $30, $50 అని కొంతమంది యాక్సెప్ట్ చేస్తారు, కొంతమంది చేయరు, ఎక్కువ అమౌంట్ అని కూడా వెళ్ళిపోతారనమాట. సో అలా వచ్చిన ఆర్డర్ని పోగొట్టుకోకుండా ఉండాలి అంటే మనం కొంచెం తక్కువ అమౌంట్, తక్కువ డాలర్స్ మనం ఇక్కడ ఆఫర్ చేయాలి. సో అలా ఆఫర్ చేయడం ద్వారా నాకు ఈ ప్రాజెక్ట్ అనేది వచ్చింది అండ్ దాన్ని నేను సక్సెస్ఫుల్గా కంప్లీట్ కూడా చేశాను. సో నేనైతే ఈ లోగో యానిమేషన్స్ చేయడానికి పీసీ అయితే వాడుతున్నాను. ప్రజెంట్ అయితే నేను ఓన్లీ సిస్టమ్ ఉన్న వారికి మాత్రమే నేను ఇప్పుడు చెప్తున్నాను. సో మీరు నన్ను అడగొచ్చు, అన్న అసలు లోగో యానిమేషన్ మాకు రాదు, కానీ పీసీ ఉంది, లోగో యానిమేషన్ ఎలా చేయాలి అని మీరు నన్ను అడిగితే నేను మీకు ఒక సలహా ఇస్తాను. అదే ఏంటంటే టెంప్లెట్స్ ఎడిట్ చేయడం. సో నేనైతే టెంప్లెట్ అనేది డౌన్లోడ్ చేసుకున్నాను. ఈ మిక్స్ కిట్లో మనకేంటంటే ఫ్రీగా టెంప్లెట్స్ అనేవి దొరుకుతాయి. సో నేనేం చేస్తున్నానంటే నా దగ్గర పీసీ ఉంది కాబట్టి, ఇది పీసీ ఉన్న వాళ్ళకి హెల్ప్ అవుతుంది, పీసీలో డౌన్లోడ్ చేసుకుని టెంప్లెట్ని ఎడిట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఆ టెంప్లెట్ని డౌన్లోడ్ చేసుకుని ప్రీమియర్ ప్రోలో ఏం చేశానంటే ప్రీమియర్ ప్రోలో లోగో మార్చి, ఇదిగోండి జస్ట్ లోగో మార్చాను అనమాట. ఆ లోగో తీసేసి లోగో మార్చి ఎక్స్పోర్ట్ చేసి ఏం చేస్తానంటే Fiverrలో ఒక గిగ్ క్రియేట్ చేసుకుంటాను. సో గిగ్ క్రియేట్ చేయడం మీకు ఎలాగో తెలియకపోతే పైన లింక్ ఉంటుంది. సో ఆ లింక్ ద్వారా మీరు గిగ్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు అనమాట. 9 seconds వీడియోకి ఆ 100 అబౌట్, ఆ 1000 అబౌట్ నేను ఏం చేశానంటే ఇదే ప్రాసెస్ అనమాట. సో ఇలాగే ఫాలో అవ్వండి, ఖచ్చితంగా మీకు ఆర్డర్స్ వస్తాయి, ఖచ్చితంగా మీరు కూడా ఎర్నింగ్స్ అనేది చేయొచ్చు. సో నేను నా ఎర్నింగ్స్ ప్రూఫ్ చూపిస్తున్నాను మళ్ళీ ఇంకోసారి చూడండి. ఎర్నింగ్స్ టుడే $272 అనేది నేను ఎర్నింగ్ చేశానన్నమాట. ఆల్మోస్ట్ ఇప్పుడు వరకు అయితే నేను మన ఇండియన్ కరెన్సీలో చెప్పాలి అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు వరకు నేను 23,000 అనేది ఎర్నింగ్స్ చేశాను.